శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
మీరు ఏ వేషం వేయించండి, వాళ్ళని చూడగానే మాత్రం అబ్బా సామ్రాట్టులా ఉన్నాడంటారు. అంటే వాడు బిచ్చగాడిగా రానివ్వండి, బిచ్చగాడు అనుకోరు. ఏమంటే ఆయన సామ్రాట్టులా ఉన్నాడంటారు. అంటే దాచడానికి వీలు లేని తేజస్సు, దాచడానికి వీలు లేని తేజస్సు అయ్యుండి అనుమానమునకు అవకాశం కలగకూడదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానో తెలుసా అండి? భరతఖండం అంతా తెలుసు. పాండవులు అజ్ఞాతవాసంలోకి వెడతారు, పన్నెండేళ్ల అరణ్యవాసం పూర్తయిందని. ఏకకాలంలో ఐదుగురు విరాట్ రాజు గారి కొలువుకి అనేక దిక్కుల నుంచి నేను ఈ పని చేస్తాను, నేను ఆ పని చేస్తానని వస్తున్నప్పుడు వాళ్ళు ఏ వేషంతో వచ్చినా చూసిన వ్యక్తికి అనుమానం వచ్చిందనుకోండి, అతను అడిగిన పనికి అతని తేజస్సుకి సంబంధం లేదు అని అనుమానం వచ్చిందనుకోండి. అలా ఏకకాలంలో ఐదుగురు వ్యక్తులు, ఒక ఆడది వచ్చి, పైగా నేను ఐదుగురు గంధర్వులకు భార్యను అని ఆవిడ చెప్పింది అనుకోండి. ఐదుగురు గంధర్వులకు భార్య నరకానికి ఎలా అయింది అన్న విషయం అనుమానం వస్తుందా రాదా? మరి అనుమానం రాకుండా ఎలా జరిగింది అసలు? విరాట్ రాజుకి రాలేదు, మంత్రులకి రాలేదు, సంతానానికి రాలేదు, కీచకుడికి రాలేదు, ఎవ్వరికీ అనుమానం రాలేదు. ఎలా తటస్థిస్తుంది అలాగా? అది మా మనుష్య సంబంధమైన బుద్ధితో ఆలోచిస్తే కుదిరే విషయమా? అలా అనుమానం రా ఇప్పుడు ప్రమాదం ఎక్కడో తెలుసా అండి, ఒకసారి అనుమానం వచ్చిందనుకోండి, వాళ్ళని పరిశీలన ఉంటుంది. రాజుకి అనుమానం కాని కలిగిందో అందులో వెంటనే గూఢచారుల్ని పెడతాడు, వీళ్ళెవరు ఏమిటి చూడండి అని చెప్తాడు. అటువంటి అనుమానం ఎవరికీ రాకుండా పాండవులు ఎలా ఉండగలరు? ఇప్పుడు ఎలా ఉండగలరో, ఎలా ఉన్నారో అలా ఉండడానికి మూలం ఎక్కడుందో మీరు పసిగట్టాలి. అది భారతం అంటే. అలా పసిగట్టగలిగితే మీకు భారతం నిత్య జీవితంలో పనికొస్తుంది. మీరు అది పసిగట్టకుండా అది పాండవుల కథ అని మీరు వింటే మీకు అంత ఉపయోగపడుతుంది మీ నిత్య జీవితంలో అని నేను అనుకోను. విశ్వాసము ఈశ్వరుడు, చాలా బాగా జ్ఞాపకం ఉంచుకోండి. విశ్వాసమనగా ఈశ్వరుడే. ఒక నూరుగురు కలిసి ఒక సామూహిక వ్రతాన్ని ఆచరించారనుకోండి, తొంభై తొమ్మిది మందికి ఫలించనిది ఒకటికి ఫలిస్తుంది. ఎందువల్ల ఫలిస్తుంది అంటే ఆయనకి విశ్వాసం ఉంది ఆ వ్రతం మీద, ఆయనకి విశ్వాసం ఉంది ఋషి వాక్కు మీద, ఆయనకి విశ్వాసం ఉంది తాను ఆరాధన చేస్తున్నది ఫోటో కాదు ఈశ్వరుడని. ఎక్కడ విశ్వాసం ఉందో అక్కడ ఈశ్వరుడు ఉంటాడు, ఎక్కడ విశ్వాసం లేదో అక్కడ ఈశ్వరుడు ఉండడు.
చంద్రశేఖర భారతి శృంగగిరి పీఠానికి ఆధిపత్యం వహించారు. అటువంటి మహాపురుషుడు ఒకసారి లోపల ఉన్నటువంటి తన అభ్యంతర మందిరంలోంచి పూ చంద్రమౌళీశ్వరారాధన పూర్తయిపోయింది, లేదా కాసేపట్లో ప్రారంభం అవ్వాలి, అది ఆయన వచ్చే సమయం కాదు బయటికి, కాబట్టి పీఠాధిపతి బయటికి రారు అని ఒక ధైర్యం. అటువంటి సమయంలో అనుకోకుండా చంద్రశేఖర భారతీ స్వామి బయటికి వచ్చారు. వచ్చేటప్పటికీ ఆయన దగ్గర ఉండేటటువంటి ఒక పరిచారికుడు ఆయన ఆరాధన చేయవలసినటువంటి సాలగ్రామాల్ని గట్టిగా వాటిని ఏమనాలి, ఆ మాట అనడానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, వాటిని స్నానం చేయిస్తున్నాడు అనొచ్చేమో మర్యాదతో అయితే. చాలా హేయమైన భాష ఉపయోగించాలంటే తోముతున్నాడు అనొచ్చేమో. ఎందుకంటే రేపు గ్రహణం కదండి, అందరి ఇళ్లల్లోనూ ఆరాధనా మందిరాలకి మళ్ళీ ఒకసారి స్నపన చేసుకోవడం, అన్ని మూర్తులను స్నానం చేయించి మళ్ళీ కూర్చోపెట్టడం అన్నది ఉంటుంది. మీరు జాగ్రత్తగా గమనించండి, చాలా చోట్ల ఒక మాట వాడతారు, గ్రహణం కదండి, ఆ విగ్రహాలు ఎలా మెరుస్తున్నాయో చింతపండు ఎట్టి నిన్న తోమేమంటారు. అవి విగ్రహాలు చింతపండు పెట్టి తోమేం మెరుస్తున్నాయన్న భావన మీకు కలిగిన పరి ఉత్తర క్షణంలో అక్కడ ఈశ్వరుడు లేడు, వాడు ఈశ్వరుడు కాడు. అది మీకు ఇత్తడి విగ్రహం, అది చింతపండు పెట్టి తోమితే మెరిసింది అంతే. చంద్రశేఖరేంద్ర భారత్ చంద్రశేఖర భారతి బయటికి వస్తుంటే సాలగ్రామాల్ని పట్టుకుని గట్టిగా ఇలా తోమేస్తున్నాడు ఒక ఆయన. ఆయన అన్నారు, అది ఏమిటని అడిగారు. సాలగ్రామం అన్నాడు. ఏం చేస్తున్నావు అన్నారు. జిడ్డు లేకుండా గట్టిగా తోముతున్నాను అన్నాడు. సాలగ్రామం ఈశ్వరుడు, అందుకు నేను ఆరాధన చేస్తాను. ఈశ్వరుణ్ణి స్నపన చేయిస్తున్నావు, ఆయనకి తగులుతుంది, నువ్వు ఒత్తినది, నువ్వు గట్టిగా నొక్కినది ఆయనకి బాధ కలుగుతుంది. అదే ఆ సాలగ్రామాల్ని నువ్వు స్నానం చేయించవలసినటువంటి స్థితి, అదే స్వామిని ఆరాధనకి సిద్ధం చేయవలసిన స్థితి. సాలగ్రామము రాయి కాదని, సాలగ్రామము ఈశ్వరుడని గుర్తిరిగి స్నానం చేయించవయ్యా, లేని దానికి నువ్వెందుకు ఆ సేవ చేయడం అని అడిగారు. అంటే ఎక్కడ విశ్వాసముందో అక్కడ ఈశ్వరుడు ఉన్నాడు. భగవాన్ రమణులు అరుణాచలంలో తన ఆశ్రమం తన ఆశ్రమం అన్నమాట అనడం కూడా నేరమే, ఎందుకంటే ఆయన ఎప్పుడు నా అన్నమాట వాడలేదు అసలు. వారు బయటికి వస్తుంటే కొంతమంది మామిడి చెట్టు కాయల కోసం రాళ్ళు పెట్టి కొడుతున్నారు. ఆయన గబగబా పరిగెత్తుకొచ్చి వాళ్ళందరినీ ఆపి, చాలండి, కాయలు కాసి మనకిచ్చిన ఫలితానికి రాళ్లతో కొట్టారు, నా తండ్రికి ఎంత నిప్పెట్టిందో అన్నారు. నమో వృక్షేభ్యో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో అని నువ్వు బతికున్నంతకాలం అభిషేకం చేయడం ఒకెత్తు, చెట్టుని రాయి పెట్టి కొట్టకుండా నా కోసం కాయి కాసిన చెట్టుని, పండిపోతే నా కోసం వదిలిపెట్టేసే చెట్టుని అది కాయి ఇచ్చిన పాపానికి రాయి పెట్టి కొట్టనా, ఎంత నేరం అని నీ మనసుకి బాధ కలగడం, నువ్వు మామిడి చెట్టులో ఈశ్వరుణ్ణి చూడడం, ఆ హృదయంలో ఆ సౌకుమార్యం కలగడం, ఆ కోమలత్వం కలిగేంత వరకు అసలు లోపల ఈశ్వరారాధనకి సంబంధించినటువంటి పటుత్వము కలగదు. ఆ విశ్వాసము ప్రధానము. మీరు ఏ పూజ చేశారన్నది ప్రధానం కాదు. అలాగని నేను పూజలు చెయ్యవద్దని చెప్పట్లేదు. కానీ విశ్వాసము లేకుండా, ఈశ్వరుడన్న భావన లేకుండా ఏది చేసినా అది మీకు ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పగలిగిన సాహసం మాత్రం నేను చేయలేను. పూజ చేసుకోవడానికి కావలసినటువంటి ఆ హృదయ కోమలత్వాన్ని ఒకనాటికి కాకపోతే ఒకనాటికి అనుగ్రహించడానికి అది మెట్టవుతుందేమో అని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు అసలు ఇంతమంది గుర్తుపట్టకుండా పాండవులు ఎలా విరాట నగరంలో ప్రవేశించగలిగారు అన్నది మీరు ఆలోచన చేయండి. ఆలోచన చేస్తే మీకు అందులో ఉన్న మూలం అందుతుంది. ఆ మూలం మీకు అందిన నాడు మీరు విరాట పర్వం విన్నందుకు ధన్యులు. మీ జీవితాలలో అమృత వృష్టి కురుస్తుంది. ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే, విరాట పర్వాన్ని విరాట పర్వంగా చదివేసి విరాట పర్వాన్ని విరాట పర్వంగా మీరు అర్థం చేసుకుంటే అందులో మీకేం ఉండదు. అలాగా ఇందుకని వాళ్ళు గుర్తుపట్టలేదన్న విషయాన్ని ప్రతిపాదన చెయ్యరు. కానీ ఎందుకు గుర్తుపట్టలేదన్న విషయాన్ని మీరు ప్రశ్న వేసుకుని దాని జవాబుని మీరు వెతుక్కోవాలి. అలా వెతుక్కోవడం మీకు వస్తే మీ జీవితంలో ఒక కొత్త కోణం ఏర్పడడానికి మార్గం సుగమం అవుతుంది. ఇప్పుడు ఆ కోణంలో మీరు అవధరించండి. నిన్నటి రోజున పాండవులు ఒక నిర్ణయం తీసుకున్నారు, మనమందరం ఈ వేషాల్లో పెడదామని. ధౌమ్యుడు వాళ్ళకి కావలసినటువంటి మంచి మాటలు ఏమున్నాయో వాటిని చెప్పాడు. ఆ తర్వాత అక్కడి నుంచి విరాట నగరానికి తొందర తొందరగా వెళ్ళాలి. ఎందుకు తొందర తొందరగా వెళ్ళాలి అంటే అజ్ఞాతవాసం చేద్దాము అని నిర్ణయం తీసుకున్న తర్వాత మెల్లమెల్లగా వెళ్ళారనుకోండి, ఈలోగా వాళ్ళు ఎటు వెడుతున్నారో, ఎక్కడి నుంచి వెడుతున్నారో, ఏ మార్గంలో వెడుతున్నారో, ఏ దేశం వైపు వెడుతున్నారో కనిపెట్టడానికి కౌరవులు సిద్ధంగా ఉంటారు. వాళ్ళంత అమాయకులేం కాదు. మరి ఎవరు ఏమార్చారు? ఇది మీరు పట్టుకోవలసింది. ధ దుర్యోధనుడు విరాట పర్వంలో ఉత్తర గోగ్రహణంలో అర్జునుడు ఆ రథం మీద వస్తే పన్నెండు నెలలు అవలేదు అని లెక్క కట్టాడు. పన్నెండు నెలలు అవలేదు అన్నాడు ఆయన. అవలేదు, అర్జునుడు తొందరపడి బయటికి వచ్చాడు కాబట్టి నియమభంగం అయిపోయింది అన్నాడు. భీష్ముడు అన్నాడు, కాదు అయిపోయింది అధిక మాసాలతో అన్నాడు. నమ్మకం లేదు ఆయనకి భీష్ముడు చెప్తే. అంత దుర్యోధనుడు ఎవరిని నమ్ముతాడో తెలుసా అండి? ఎవరు చెప్తే నమ్ముతాడో తెలుసా? ఆశ్చర్యం, ధర్మరాజు చెప్తే నమ్ముతాడు.
తన తనకి శత్రువు ధర్మరాజు అజాత శత్రువు. ఇది మీరు గమనించాలి. ధర్మరాజు దుర్యోధనుడికి శత్రువు, దుర్యోధనుడు అజాత శత్రువు. మరి దుర్యోధనుడికి దుర్యోధనుడు ధర్మరాజుకి శత్రువు కాదా? కాడు. ఎందుకు కాడు? క్షాత్ర పద్ధతిలో ధర్మాన్ని వినియోగించి అధర్మాన్ని తొలగించే ప్రయత్నం చేస్తాడు తప్ప ధర్మరాజు ఆయనకి ఆంతరమందు శత్రుభావన ఉండదు. అది పుట్టని శత్రువులు కలవాడు. అసలు ఇప్పుడు కాదు, ఎప్పుడు ఆయనకు పుట్టరు. అది ఆయన గొప్పతనం. కాబట్టి ఇంత దుర్యోధనుడికి నమ్మకం ఏమిటంటే ధర్మరాజు గారు అబద్ధం చెప్పడు. భీష్ముడు కానీ ఒకవేళ పక్షపాతంతో ఇలా చెప్పేశాడేమో, అందుకని ఒక దూతని, ఒక గూఢచారిని పంపించాడు. ధర్మరాజుని అడిగి రెండు అసలు అయిందా అజ్ఞాతవాసం అని. అయిపోయింది అజ్ఞాతవాసం అన్నాడు, నమ్మాడప్పుడు. అది విచిత్రం. అటువంటి స్థితి అండి, అటువంటి మహాపురుషుడు ధర్మరాజు గారంటే. కనుక ఇంత జాగ్రత్తగా లెక్కలు కట్టేటటువంటి దుర్యోధనుడికి తెలియదా పన్నెండేళ్లు పూర్తవుతోంది అజ్ఞాతవాసంలోకి ఎడతారని? తెలుసు. ఎక్కడున్నారో తెలియదా అరణ్యవాసంలో? తెలుసు. అరణ్యవాసంలోకి అజ్ఞాతవాసంలోకి వెళ్ళాలంటే అంతర్ధానం అవుతారా పాండవులు? అవరు. అజ్ఞాతవాసంలోకి వెళ్ళాలంటే ఏం చేస్తారు? ఎవరికి తెలియని స్థితిని పొందాలి, తెలియకుండా ఉండాలి. ఇప్పుడు తెలి అందరికీ తెలుసున్న స్థితిలోంచి అందరికీ తెలియని స్థితిలోకి వెళ్ళేటప్పుడు బాగా గూఢచర్యాన్ని ప్రయోగిస్తే ఎటువైపు నుంచి తప్పుకుని మారువేషాల్లో వెళ్ళిపోదాం అనుకుంటున్నారో తెలిసిపోతుందా? తెలిసిపోదా? మరి ఎందుకు చేయలేకపోయాడు దుర్యోధనుడు ఆ పని? పోనీ అది చేయలేదండి దుర్యోధనుడు అందా అంటే తర్వాత గూఢచారుల్ని పంపినట్టు, గూఢచారులు వచ్చినట్టు, దుర్యోధనుడు మాట్లాడినట్టు సాక్ష్యాలు ఉన్నాయి విరాట పర్వంలో. మరి అరణ్యవాసం పూర్తయి అజ్ఞాతవాసంలోకి వెళ్ళే లోపల పట్టుకోవడం చాలా తేలిక, అసలు చాలా తేలిక. ఫలానా చోటికి వెళ్ళారన్నది దొరుకుతుంది, భరతఖండం అంతా వెతకక్కర్లేదు. అనుమానాస్పద ప్రాంతాలు పట్టుకుంటే చాలు. ఇలా వెళ్ళారండి, ఇందులోకి వెళ్ళాకే కనపడలేదంటే ఆ ఊళ్ళో వెతికేస్తే చాలు. మరి ఎందుకు చేయలేదు దుర్యోధనుడు? ఆ ఉత్తర గోగ్రహణం, ఆ దక్షిణ గోగ్రహణం, వాళ్ళ వాళ్ళందరూ మత్స్యదేశంలోకి వెళ్ళారని అనుమానం వచ్చిన వారం రోజుల్లో చేస్తే బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే గోవులు పాడైపోతుంటే వాళ్ళు చూస్తూ ఊరుకోలేరుగా, ధర్మం కోసం బయటకు వచ్చేయాలి. మరి ఎందుకు చేయలేదు పన్నెండు నెలలు దాటే వరకు? ఉందా జవాబు? ఎక్కడైనా ఉందా విరాట పర్వంలో? అది ఉంటే మీకు నాకు పనికొస్తుంది. అది లేదనుకోండి, అది వాళ్ళ కథ ఏమో అయోమయం, అది దుర్యోధనుడి యొక్క వైఫల్యం అంతే. నేనైతే అలాగే చెప్పవలసి ఉంటుంది. ఒక రాజు యొక్క వైఫల్యం, ఆ పాత్ర ఆ పాటి బుద్ధి లేనివాడు దుర్యోధనుడు అనుకోవాలి. ఉన్నది దుష్ట చతుష్టయం అంటే వాళ్ళే అంత అమాయకులు కాదు. వాళ్ళ సమావేశాలన్నీ దీనికోసమే పెట్టుకుంటారు ఎప్పుడు, వాళ్ళకి ఇంకో పని ఏం లేదు, ఇదే పని వాళ్ళకి. అయినప్పుడు అంత అమాయకత్వంగా ఎందుకు వదిలేశాడు?
దానికి ఎక్కడ మూలం ఉందో నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు వడివడిగా వెడుతున్నారు. వడివడిగా వెళ్ళేటప్పుడు అందరూ వెళ్ళే మార్గంలో వెడితే దుర్యోధనుడు పనిక పసిగట్టలేకపోయాడని మనం అనుకుంటున్నాం, కానీ ఏమో ఎక్కడ ఏ చాటున మాటు వేసి ఉన్నాడో. అందుకని రహదారుల వెంట వెళ్లకుండా అరణ్య మార్గంలోంచి వెళ్ళారు. అరణ్య మార్గాలలోంచి వెళ్ళి అలా కొద్ది దూరంలో విరాట నగరం కనపడుతోంది. ఏదో ట్రైన్లో వెళ్ళిపోతుంటే చూడండి, ఇంకా అవుటర్ కనపడుతుంది. అలా విరాట నగరం కనపడుతోంది. ఇప్పుడు విరాట నగరం కనపడుతోంది, విరాట నగరం లోపలికి వెళ్ళిపోవాలి. విరాట నగరంలోకి వెళ్ళిపోతే అజ్ఞాతవాసం మొదలైపోయిందని గుర్తు. అంటే ఇప్పుడు వేషాలు మారాలి. ఇప్పుడు ఈ వేషాలు మారడంలో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, వాళ్ళు విరాట నగరంలోకి వెళ్ళడం. విరాట నగరంలోకి వెళ్ళడం ఒక్కడు కాడు, అదంతా పూర్తయిపోయిందని గుర్తు ఎప్పుడంటే ఆరుగురు వెళ్ళిపోవాలి. ఒకరు వెళ్ళి, ఇద్దరు వెళ్ళి, ముగ్గురు వెళ్ళి, నాలుగు ఐదు వెళ్ళలేక ఆరు వెళ్ళింది అనుకోండి, మళ్ళీ ఇబ్బందే. వెళ్ళడం వాళ్ళ చేతిలో ఉంది ఏమిటండి, విరాట్ రాజు చేతిలో కూడా ఉంది. నాకు అక్కర్లేదే ఇప్పుడంటే, నేను ఆవుల్ని పోషిస్తానండి అన్నాడండి ఒక ఆయన వెళ్ళి, నాకేం అక్కర్లేదు, నాకు పోషించేవాడు ఉన్నాడు, ఇప్పుడు నాకు ఎవరు అక్కర్లేదు నాయన అన్నాడు అనుకోండి, ఏం చేయాలి అప్పుడు? నలుగురు వెళ్ళిపోయారు, ఐదో ఆయన వెళ్ళలేదు. ఇప్పుడు మళ్ళీ సమస్య వచ్చిందా లేదా? ఐదో ఆయన కూడా చేయాలి అజ్ఞాతవాసం. నలుగురం చేశాం కదండి, మెజారిటీలు పనికిరావు అక్కడ. ఐదుగురు చేయాలి, ద్రౌపది చేయాలి. ఐదుగురికి దొరికి ద్రౌపదికి దొరకలేదు, ఏమవుతుంది అంటే వీళ్ళు అనుకుంటే అయిపోతుందా? తీసేసుకుంటాడా విరాట్ రాజు? వీళ్ళు అనుకున్నట్టు విరాట్ రాజు తీసుకోవాలంటే ఎవరి అనుగ్రహం ఉండాలని మీరు అనుకుంటున్నారా? అది విరాట పర్వం. అక్కడ పట్టుకున్నారు మీరు. మీరు ప్రాజ్ఞులు తెలియనట్టు ఉంటారు. అనుకున్నది ఒకటి, జరిగినది ఒకటి అంటుంటారు. అనుకున్నదొకటి జరిగినది ఒకటి, మధ్యలో ఈశ్వరుడు ఉంటే అనుకున్నదొకటి అయింది అదే కూడా ఈశ్వరుడు ఉన్నాడు కదా. అనుకున్నదొకటి అయిందొకటి పాండవులకి ఇప్పటి వరకు. వాళ్ళు ఓడిపోదాం అరణ్యాలకు వెడదామని రాలేదు, కానీ అరణ్యాలకు వెళ్ళారు. ఇప్పుడు విరాట్ రాజు గారి దగ్గర ఇలా పెడదాం అనుకుంటున్నారు, అలాగే ఆయన తీసేసుకున్నాడు. అంటే ఇప్పుడు ఎవరు అనుగ్రహం కలిగింది? ఖచ్చితంగా దైవానుగ్రహం కలిగింది. ఎవరు తెచ్చిచ్చారు ఈ దైవానుగ్రహాన్ని? ఎవరు తెచ్చిచ్చారో చూడండి. ఇది మీకు తెలిస్తే మీరు కూడా జీవితంలో ఎవరితో కలిసి ఉండాలో, ఎవరి నుంచి ఎప్పుడు విడిపోకూడదో మీకు అర్థమవుతుంది.
జీవితంలో ఎంతమంది ఉన్నా ఏ ఒక్కరిని మీరు వెతుక్కు పట్టుకుని ఆయనతో సంఘం పెట్టుకుని ఉండాలో, ఏ ఒక్కరితో మీరు ఉండకపోతే ప్రమాదం వస్తుందో మీకు అర్థమైపోతుంది. ఎందుచేత అంటే గబగబ గబగబా నడిచారు, ఇహ విరాట విరాట నగరంలోకి వెళ్ళిపోవాలి. వెంటనే పాండురాజు గారు ఆ తన యొక్క తనతో అప్పటి వరకు అనుగమించినటువంటి బ్రాహ్మణులందరినీ ముందే పంపించేశాడు. రథాన్ని తోలేటటువంటి ఇంద్రసేనుడనేటటువంటి సారథిని పిలిచి ఆయన్ని ద్వారకానగరానికి వెళ్ళిపోమన్నాడు. ద్రౌపదీదేవి యొక్క ఆంతరంగిక పరివారాన్ని, వంటవాళ్ళని, వీళ్ళందరినీ కూడా ఆ పాంచాల రాజ్యానికి, ఆ ద్రుపదుడి యొక్క రాజ్యానికి వెళ్ళిపోమ్మని చెప్పాడు. ధౌమ్యుణ్ణి మీరు అగ్నిహోత్రాల్ని తీసుకుని పరిరక్షణ చేస్తూ, ఎందుకంటే వాళ్ళు నిత్యాగ్నిహోత్రీకులు, అగ్నిహోత్రం చేయాలి రోజు, మీరు అగ్నిహోత్రాన్ని మా తరపున పరిరక్షణ చెయ్యండి అని చెప్పాడు. శ్రద్ధ అన్న మాటకు అర్థం చూడండి. అందుకే పూర్వం ఇంటికి తాళం వేసి వెడితే తాళం తీసి దీపం పెట్టమని ఒకరికి చెప్పేవారు. ఇంట్లో ఓ తల్లో తండ్రో ఉండిపోతే ఏమండి కొంచెం మా అమ్మగారిని చూస్తూ ఉండండి అని చెప్పినట్టే ఈశ్వరుడు ఇంట్లో ఉన్నాడని వాళ్ళకి నమ్మకం. ఇంట్లో ఉన్నాడు కాబట్టి నా స్వామికి దీపం లేకుండా ఎలా, నేను వారం రోజులు వెళ్ళిపోయి ఆయనకి దీపం లేకుండా, ఆయనకి నైవేద్యం లేకుండా ఎలా? అందుకని ఓ అరడజన బెల్లం ముక్కలు ఓ డబ్బాలో పడేసి, అయ్యా కొంచెం పొద్దున్న తలుపు తాళం తీసి మా పూజ గది ఒక్కటి కాస్త శుభ్రం చేసి ఒక్క దీపం పెట్టి బెల్లంగడ్డ నైవేద్యం పెట్టండి అయ్యా అని అడిగేవారు. అది చాలా సంతోషంగా ఒప్పుకునేవారు, అలా చేసి పెడతామనేవారు. ఆరు రోజులు ఏడు రోజులు ఈయన యాత్రకు వెళ్ళినా ఆయన ఇంట్లో మాత్రం దీపం వెలిగేది, బెల్లంగడ్డ నైవేద్యం జరిగేది కనీసంలో కనీసం. ఎప్పుడది వాడోడు ఉన్నాడంటేను, వాడోడు ఉన్నాడు మరి మేము వెళ్ళిపోతే ఆయన దగ్గర దీపం ఆయనకి ఎవరండి భోజనం అన్న భావన ఉంటే, అది లేనినాడు గొడవ ఎక్కడుందండి? నేను తర్వాత నేను ఎక్కడ నుంచి ఈ మాట వస్తుందంటే, నేను ఒకనొకప్పుడు ఒక స్నేహితుడితో కలిశాను. కలిస్తే ఆయన సంక్రాంతి పండక్కి బట్టలకు బయలుదేరాడు. సంక్రాంతి పండక్కి బట్టలు తెచ్చుకోవడానికి బయలుదేరుతూ మొట్టమొదటే ఓ చీర ఓ పంచా కొన్నాడు. అంటే మీ ఇంట్లో పంచి కట్టుకునే వాళ్ళు ఎవరు ఉన్నారండి అన్నాను నేను. అంటే అయ్యో మా ఇంట్లో పూజా మందిరంలో నా స్వామి ఉన్నాడు కదండి, ఆయనకి పండక్కి బట్టలు కొనద్దా, అందుకని మా సింహాసనంలో అమ్మకి అయ్యకి ముందు చీర పంచా కొన్నానన్నాడు. నేను నిజంగా సిగ్గుతో తలంచుకున్నా, ఇన్ని ఉపన్యాసాలు చెప్పా నాకు ఈ భావన ఇప్పుడు రాలేదురా. పండక్కి బట్టల లిస్ట్ రాసుకుని బజార్లోకి వెళ్తే ముందు బట్టలు ఆయన ఎవరికి కొన్నాడంటే ఈశ్వరుడికి కొన్నాడు. నేను ఇది ఉపన్యాసాల్లో చెప్తే విచిత్రం ఏమిటంటే, మా అమ్మాయి పెళ్లికి మా ఇంట్లో కృష్ణ పరమాత్మకి పంచెలు మా ఆవిడ ముందు అవి కొంది పెళ్లికి.
సరే, అది వేరే విషయం అనుకోండి, అది స్వాత్కర్ష అయిపోతుంది. కాబట్టి ఈశ్వరుడు ఒకడు ఉన్నాడన్న పూనిక నీకు ఉండాలి కదా. కాబట్టి ఇప్పుడు ధౌమ్యుణ్ణి అగ్నిహోత్రములను పరిరక్షించమని చెప్పారు. ఆయన ఆయన అన్నాడు, మీరు ఈ అజ్ఞాతవాసాన్ని ప్రారంభం చెయ్యబోతున్నారు కాబట్టి మీకు సమస్త శుభములు కలగాలని, మీ కామ్యమీడేరాలని. బాగా గుర్తుపెట్టుకోండి, మీ కామ్యం అంటే మీ కోరిక. ఏడాది పాటు మీ అజ్ఞాతవాసం భంగపాటు లేకుండా చక్కగా పూర్తయిపోవాలని నేను దేవతలందరినీ కూడా ఆహ్వానం చేసి ప్రార్థన చేస్తున్నానని అగ్నిహోత్రాన్ని వ్రేల్చాడు. వ్రేల్చి దేవతలను ఆహ్వానం చేసి హవిస్సులిచ్చి ప్రార్థన చేశాడు. ఆయన చేసిన నమస్కారానికి దేవతల అనుగ్రహం ఎవరికి కలిగింది? పాండవులకి కలిగింది. ఇది అంగారపర్ణుడు ఆనాడు చెప్పింది, నీకొక పురోహితుడు లేడయా, ఎంతవాడివైతే ఆవిడకు కావాలి, పురోహితుడు లేనినాడు నీ బతుకు అలాగే ఉంటుంది, ఒక పురోహితుడిని నియమించుకో, నీ క్షేమం చూసేవాడు ఉంటాడన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేశాడు మహానుభావుడు? ఆయన అగ్నిహోత్రాన్ని వ్రేల్చి కామ్యకమైనటువంటి మంత్రములతో వీళ్ళకి దేవతల యొక్క అనుగ్రహం కలగాలి అని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేశాడు, ధౌమ్యుడికి నమస్కరించారు. మేము తిరిగి క్షేమంగా రావాలని మీరు కోరుకోండి అని చెప్పారు. అక్కడి నుంచి బయలుదేరారు.